కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం బి కోడూరు మండలంలోని సగిలేరు ప్రాజెక్టు వద్ద ఉన్న ఏపీఎస్డబ్ల్యూ రెసిడెన్షియల్ స్కూల్ను పూర్వ విద్యార్థులు సందర్శించారు. 1992లో ఉన్న స్థితే ఇప్పటికీ కనిపించడంతో వారు భావోద్వేగానికి లోనయ్యారు. స్కూల్ అభివృద్ధికి సహకరించాలని ముందుకొచ్చారు. రేకుల షెడ్లు మరమ్మతులు, కంప చెట్ల తొలగింపు, త్రాగునీటి సంపు ఏర్పాటు, వంటశాల మరమ్మతుల వంటి సేవా పనులకు స్వయంగా ఖర్చులు భరిస్తామని స్కూల్ ప్రిన్సిపాల్కి తెలిపారు.
ఉంది. ఇంతటి వర్షం కాలంలో కూడా, వర్షం వస్తున్నా కూడా మీకు ఏదో మన పాఠశాలకు చేయాలా అనేటువంటి ఇంట్రెస్ట్తో ఇక్కడికి రావడం చాలా గర్వకారణంగా ఉంది. పాఠశాలకు అడుగు పెడతా ఉంటేనే ఒక వైబ్రేషన్ మొదలైంది మిత్రులందరికీ కూడా. చదువుకునేందుకు, భోంచేసేందుకు, నిద్రపోయేందుకు కావలసినటువంటి మౌలిక వసతులను ఏర్పాటు చేసుకుంటూ అందరం కృషి అయి ఏకమై ఒకే తాటి మీదకి వచ్చి ఖచ్చితంగా దీన్ని సక్సెస్ చేస్తామని, మన వంతు సహకారం స్కూల్కి అందిస్తామని ప్రిన్సిపల్ గారికి మనం అందరి తరఫున హామీ ఇస్తున్నాం. అందుకు ప్రతి ఒక్కరూ ఇక్కడ పాల్గొన్నటువంటి పూర్వపు విద్యార్థులే కాక ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో కూడా మన స్కూల్ను చూసేందుకు అవకాశం కలిగింది. ఈరోజు మనం అందరం ఇక్కడ జాయిన్ అయినాం కాబట్టి ఈ వీడియోను మన గ్రూపులో పెడతాం. గ్రూపులో దాదాపుగా 270 మంది ఇప్పటికి హాజరైనారు. ఈ రిమైనింగ్ మెంబర్స్ కూడా హాజరవుతారు. హాజరైనటువంటి వాళ్ళ యొక్క శక్తి మేర పాఠశాలకు వితరణ ఇస్తే ఆ వితరణకు సంబంధించినటువంటి బాధ్యతలు లోకల్గా ఉన్నటువంటి పూర్వపు విద్యార్థికే అప్పజెప్పి ప్రిన్సిపల్ గారు సహకారంతో ఈ బిల్డింగ్లన్నింటినీ ఏర్పాటు చేసి కొంత విద్యార్థులకు మన వంతు సాయంగా వెసులుబాటు కల్పించి రాబో కాలంలో.